విద్యార్థుల భవిష్యత్తుతో ఆడుకున్న బేస్ కోచింగ్ సెంటర్పై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు మహబూబ్ నగర్లోని బాధితులు. రకరకాల ప్రకటనలతో ఆకర్షించి లక్షలు దోచుకున్నారని, చివరకు విద్యార్థుల తల్లిదండ్రులను మభ్యపెట్టి లైంగిక వేధింపులకు పాల్పడ్డారని ఆరోపిస్తున్నారు. ఆందోళన చేస్తున్న బాధితులకు సంఘీభావంగా నిలిచిన మహిళా సంఘం నేత శ్రీదేవితో inews ప్రతినిధి Venkatesh face to face.
Spoken English పేరుతో ఓ సంస్థను మహబూబ్నగర్ జిల్లా కేంద్రంలో ఏర్పాటు చేసి చాలామంది విద్యార్థులు దానిలో చదువుకునేందుకు వెళ్తున్నారు. సివిల్స్ కోసమే ఆ విద్యార్థులను ప్రమోట్ చేస్తున్నట్టు, దానికి విద్యాబుద్ధులు నేర్పాలని ఆ దానికే ప్రిపేర్ చేస్తున్నట్టు లక్ష్మణ్ ఒక గారడి సృష్టించి ఒక ఇన్స్టిట్యూట్ని ఏర్పాటు చేశారు. దీనికి సంబంధించి జిల్లాలో చాలా ఈ ఇన్స్టిట్యూట్లో చేరిన కుటుంబాలు చిన్న భిన్నమైతే విద్యార్థుల భవిష్యత్తు కూడా ఆగమ గోచరంగా తయారైందని చాలామంది బాధితులు మహిళా సంఘాల నేతలతో ఆశ్రయిస్తున్నారు. దానికి సంబంధించిన ఓ మహిళా సంఘ నేత శ్రీదేవి మన దగ్గర ఉన్నారు. ఆమెను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అమ్మ, మీ దగ్గరికి ఎవరెవరు వస్తున్నారు, ఎందుకోసం వస్తున్నారు?
రెండు సంవత్సరాల క్రితం ఈ బేస్ ఇంగ్లీష్ సో దాంట్లోని మేము సైకలాజికల్గా కొంత ప్రాబ్లమ్స్ ఉన్నటువంటి మహిళలు అక్కడికి వెళ్ళడము, అక్కడ క్లాసు వినడము జరి జరుగు జరుగుతున్నదని, అయితే వాళ్ళని మహిళల్ని ఒక్కొక్కరిని ఒక్క గదిలో కూర్చోబెట్టి వాళ్ళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తన చేస్తున్నాడు లక్ష్మణ్ అనేది మా కంప్లైంట్ వచ్చింది. అప్పుడు మేము మీడియాకి ఎస్పీకి కంప్లైంట్ ఇవ్వండి మేము చెప్పడంతో వాళ్ళ బాధితులు ముందుకు రాలేదు. ఎందుకంటే భయపడ్డారు, మా పరువు పోతుందేమో, మా భర్తలు మమ్మల్ని విడిచిపెడతారేమో అని భయంతో అప్పుడు వాళ్ళు ముందుకు రాలేదు. కానీ మళ్ళీ అవి అలాగే కొనసాగుతుంది. అతని యొక్క ఆలో ఆలోచన విధానాలు, అతని సైకలాజికల్గా చేసినటువంటి ఆ క్లాసులు, ఆ క్లాసులు ఆ రూపంలోని ఉన్నటువంటి ఆ ఏమే ఏమేమితో హింస అంటే స్టూడెంట్లను జాయిన్ చేసుకోవాలి, వాళ్ళ దగ్గర విపరీతంగా డబ్బులు తీసుకోవాలి, వాళ్ళని ఐఏఎస్ ఐపీఎస్ ప్రిపేర్ చేస్తామని టెన్త్ చదివిన వాడిని టెన్త్ మాన్పిస్తారు, ఇంటర్ చదివిన వాడిని ఇంటర్ మార్పిస్తారు, డిగ్రీ చదివిన వాడిని డిగ్రీ మాన్పించి అతని దగ్గర ఎలాంటి ఫ్యాకల్టీ ఉండదు. అన్నీ అంటే ఇప్పుడు కూడా లేరు. ఆయన దగ్గర ఐఏఎస్ ఐపీఎస్ చదవడానికి ఒక ఫ్యాకల్టీ ఉండాలి, అలాంటి ఫ్యాకల్టీ ఇప్పుడు ఆయన దగ్గర లేదు. అయినప్పటికీ కూడా ఆయన అన్ని సబ్జెక్టులు నేనే చెప్తాను, ఈ కలెక్టర్లు వేస్ట్, ఎస్పీ వేస్ట్, టీచర్లు వేస్ట్, ఈ టీచర్ వ్యవస్థే వేస్ట్ అని చెప్పి పిల్లల్ని బాగా మోటివేషన్ చేసి భార్య భర్తల మధ్యన కొట్లాటలు పెట్టి పెట్టి భర్తకు తెలియకుండా భార్య దగ్గర, భార్యకు తెలియకుండా భర్తల దగ్గర వేల కోట్ల రూపాయలు ఆయన దందా చేయడం జరుగుతుంది. ఇది ఎవరైనా ప్రశ్నించడానికి పోతే నిన్న మహేశ్వరి వెళ్తే అక్కడ లక్ష్మణ్ దగ్గరుండి భర్తని చేత కొట్టించిండు. అంతేకాకుండా లోపల ఉన్న పిల్లలు కూడా ఆమెను కొట్టడం జరిగింది.
అంటే విద్యార్థుల జీవితాలతో తో పాటు తల్లిదండ్రుల జీవితాలను నడి రోడ్డుపై ఉంచుతున్నాడని, ఆ సంస్థలో చేరే విద్యార్థుల వాళ్ళ కుటుంబాల్లో విషాదం నింపుతుంది. చాలా ఆర్థిక నష్టాలు జరిగినా వాళ్ళ కుటుంబాలకు వాళ్ళ తల్లిదండ్రులను కౌన్సిలింగ్ పేరుతో పిలిచి అక్కడ లైంగిక వేధింపులకు పాల్పడడం, వారు ముఖ్యంగా ఈ మహిళ ఎక్కడైతే మహిళ మహిళకు తెలియకుండా భర్త, భర్తకు తెలియకుండా భార్య, వాళ్ళని విడదీసే క్రమంలో లక్ష్మణ్ చాలా అఘాయిత్యాలకు కూడా పాల్పడుతున్నాడని ఆ సంస్థను వెంటనే మూసివేయాలని వాళ్ళు జిల్లా ఎస్పీ కూడా ఫిర్యాదు చేయనున్నారు. భవిష్యత్తులో కూడా ఈ సంస్థను మూసివేయకుంటే చాలా ఆందోళన కూడా చేపడతామని హెచ్చరిస్తున్నారు.